ఇండియన్ ప్రీమియర్ లీగ్ 12వ సీజన్లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్తో జరుగుతున్న ఆరంభపు మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నెమ్మదిగా ఇన్నింగ్స్ ఆరంభించింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కి దిగిన ఆర్సీబీ ఇన్నింగ్స్ను Virat Kohli, పార్థివ్ పటేల్లు ఆరంభించారు. ఈ మ్యాచ్లో తొలి ఓవర్ను Deepak Chahar వేశాడు. ఆ ఓవర్లో ఐదో బంతిని పార్థివ్ పటేల్ 4 కొట్టాడు. దాంతో ఆ సీజన్లో తొలి 4 కొట్టిన ఆటగాడిగా పార్థివ్ నిలిచాడు. ఇక ఈ సీజన్లో తొలి వికెట్గా పెవిలియన్ చేరింది కోహ్లీనే. Harbajan singh వేసిన నాలుగో ఓవర్ మూడో బంతికి కోహ్లీ అవుట్ అయ్యాడు. ఫలితంగా ఈ ఐపీఎల్లో మొదటి వికెట్ను Harbajan singh తన ఖాతాలో వేసుకున్నాడు. ఆపై అదే ఓవర్ ఆఖరి బంతిని మొయిన్ అలీ 6 కొట్టాడు. తద్వారా తాజా ఐపీఎల్లో తొలి 6 కొట్టిన ఆటగాడిగా మొయిన్ నిలిచాడు. అటు తర్వాత Harbajan singh వేసిన ఐదో ఓవర్లో మొయిన్ అలీ రెండో వికెట్గా అవుట్ అయ్యాడు. హర్భజన్కే క్యాచ్ ఇచ్చి పెవిలియన్ చేరాడు. దాంతో ఆర్సీబీ 28 పరుగుల వద్ద రెండో వికెట్ను కోల్పోయింది. ఆర్సీబీ తొలి 3 వికెట్లను బజ్జీ తీయడం విశేషం. చెపాక్ వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన ఆరంభ మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో చెన్నై సూపర్ కింగ్స్ విజయం సాధించింది. ఆర్సీబీ నిర్దేశించిన 71 పరుగుల విజయ లక్ష్యాన్ని సీఎస్‌కే 17.4 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి ఛేదించింది. మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన బెంగళూరు జట్టు చెన్నై స్పిన్నర్లు Harbajan singh, ఇమ్రాన్ తాహిర్ దాటికి 17.1 ఓవర్లలో 70 పరుగులకే ఆలౌట్ అవగా అనంతరం స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై జట్టులో అంబటి రాయుడు రాణించడంతో చెన్నై జట్టు మరో 14 బంతులు మిగిలుండగానే లక్ష్యాన్ని ఛేదించింది.